Mulugu జిల్లా వాజేడు మండలం రాంపూర్ ఇసుక రీచ్కు వెళ్లే లారీలను అయ్యవారిపేట రైతులు అడ్డుకున్నారు. ఇసుక కోసం అధిక సంఖ్యలో లారీలు వెళ్తూ ఉండటంతో మిరప చేన్లు పాడవుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దుమ్ము ధూళితో మిరప పంటకు చీడపీడలొస్తున్నాయని వాపోయారు. రాంపూర్ ఇసుక ర్యాంపుకు వెళ్లే మార్గంలో కాకుండా ఇతర మార్గంలో అయ్యవారిపేట గ్రామం మీదుగా ఎందుకు వస్తున్నారని రైతులు ప్రశ్నించారు. ఇసుక లారీల వల్ల లక్షల పెట్టుబడి పెట్టిన మిరప చేనులు ధ్వంసమవుతున్నాయని ఆవేదన చెందుతున్నారు రైతులు. అధికారులు స్పందించి మిరప పంటలు ముగిసేంత వరకు ర్యాంపుల నిర్వహణ చేయొద్దని అధికారులను కోరారు. తక్షణమే ఇసుక రీచ్ నిర్వహణను నిలిపివేయాలని రైతులతో పాటు గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
అయితే నడవనియొద్దు. ఆ పిఓ గారు ఏం పిఓ గారు ఏం చెప్తాడో చూసి ఒకవేళ పరదాలు కట్టిస్తాడా లేకపోతే నాలుగు నెలల తర్వాత వేస్తాడా, అది మీకు ఇష్టం అయితేనే అది అట్నే చేయండి.
నాలుగు నెలల తర్వాతనేనండి దయచేసి మాత్రం. అదొకటే మేము కోరేది, రైతుగా మేము కోరేది అదొకటే.
ఎండాకాలం తోలుకుంటాం. తోటలు అయిపోయినాక తోలుకోమంటారు, మాకు కూడా ఏం ఇబ్బంది లేదు.
అదే
ఇప్పుడైతే వద్దంటారు.
పరదాలద్దు ఏమొద్దండి, నాలుగు నెలల తర్వాత ఏదున్నా.
ఈ లారీలు అయితే నడవనియొద్దు. ఆ పిఓ.